తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2024-25 సంవత్సరము పాఠశాల పురం ప్రారంభించి దాదాపుగా నెల గడిచినప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాల భవనము అన్ని వసతులతో పూర్తయినటువంటి సందర్భంలో మరి నెల రోజుల నుంచి దాదాపుగా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా చివరి మండల సర్వసభ్య సమావేశంలో కూడా పాఠశాల భవనం ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వ అధికారుల దృష్టికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా నిర్లక్ష్యంతో ఆయన యొక్క ప్రభుత్వం మొండి వైఖరి నిర్లక్ష్యంతో ఆయన ప్రారంభించకుండా, మరి ఆయన కూడా ఒక విద్యావేత్త, మరి అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకొని మరి విద్యా సంస్థలు నడిపించినటువంటి వ్యక్తి. మరి ఆయనకు విద్య పైన ఉన్నటువంటి శ్రద్ధ, ఎందుకంటే విద్య పైన ఉండాల్సినటువంటి శ్రద్ధ, ఎందుకంటే ఆయన ఏదైతే ప్రభుత్వ పాఠశాల మీద ఉన్నటువంటి, ఏదైతే ప్రైవేట్ పాఠశాల మీద ఉన్నటువంటి శ్రద్ధ ప్రభుత్వ పాఠశాలల పైన ఎమ్మెల్యే గారికి లేదని చెప్పి ఈరోజు మండల వ్యాప్తంగా BRS పార్టీ తరపు నుంచి మేము ధర్నా చేద్దామంటే మరి మా పోలీస్ అధికారులను పెట్టి ఈరోజు ధర్నా చేయకుండా ఈ ధర్నాను భంగం చేస్తున్నటువంటి ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఖచ్చితంగా ఏదైతే ఇప్పటికీ మాకు సిఐ గారు అదేవిధంగా ఎంఈఓ గారు చెప్పిర్రు 17 తారీఖు నాడు ఆఫీషియల్గా ప్రోగ్రామ్ ఫిక్స్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. మరి కనీసం 17 తారీఖు నాడైనా ప్రోగ్రామ్ ఫిక్స్ చేసి మరి 17 తారీఖు నాడైనా పాఠశాలను ప్రారంభిస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి హరిజన గిరిజన బహుజన బిడ్డలు ఒక బడుగు బలహీన విద్యార్థి విద్యార్థిమణులు ఇంతో అంతో వాళ్ళు చదువు పైన శ్రద్ధ పెట్టి చదివి ఇంతో అంతో ఉద్యోగం సాధిస్తారని చెప్పి మేము ఈరోజు మండల వ్యాప్తంగా BRS పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసినటువంటి 50 పడకల అమన్గల్ ఆసుపత్రిని శంకుస్థాపన చేయడానికి సమయం ఉంది, కానీ ఇక్కడ పూర్తి వసతుల కూడుకున్నటువంటి ఏదైతే కస్తూర్బా పాఠశాల భవనాన్ని ప్రారంభించకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పాఠశాలను ప్రారంభించే 17 తారీఖు నాడు ఒకవేళ ప్రారంభించకపోతే BRS పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా కాదు, అమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు మాకు పోలీసు వాళ్ళు ధర్నా చేయనీయకుండా అడ్డుకోవడం జరిగింది. కాబట్టి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ వినతి పత్రం ద్వారా అయినా ప్రభుత్వం కళ్ళు తెరిచి 17 తారీఖు లోపు ఖచ్చితంగా పాఠశాలను ప్రారంభించి మా పేద విద్యార్థులను కాపాడాలని చెప్పి నేను ఈ ఏదైతే మా పార్టీ తరపు నుంచి మీడియా సోదరులకు తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై భీమ్, జై తెలంగాణ, జై తెలంగాణ.
మరి మేము నిరాహార దీక్ష చేస్తున్నామని చెప్పేసి మరి ప్రభుత్వము మాపై పోలీస్ వారిని పంపించి మమ్మల్ని ఆపించడమే కాకుండా మమ్మల్ని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది ఈరోజు. మరి ఇంతకుముందు కూడా గత 20 రోజుల నుంచి మేము ప్రభుత్వ కస్తూరిబా పాఠశాలలో విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే దాన్ని గత ప్రభుత్వం మేము కష్టపడి బిల్డింగ్ని ఇనాగ్రేషన్ స్థాయికి తీసుకొచ్చినప్పుడు కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేయలేకపోతున్నారు. గత 3 రోజుల క్రితం కూడా ఎమ్మెల్యే గారిని ఆమన్గల్లో 30 పడకల హాస్పిటల్ 50 పడకలు చేసి ఇనాగ్రేషన్ చేస్తున్నాం అని చెప్పేసి భూమి పూజకు వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా నేను ఫేస్ టు ఫేస్ అడగడం జరిగింది. వెంబడే ఎంఈఓని పిలిపించి రేపే చేస్తామని చెప్పేసి మళ్ళీ మాట తప్పడం జరిగింది. మరి ఈ హాస్పిటల్ ఇప్పుడు అర్జెంట్ లేదు, కానీ ఈ విద్యార్థులు ఈరోజు 3 మండలాలకు పంపించి అడ్జస్ట్మెంట్ చేయడం కూడా సబబు కాదు. ఎలక్ట్రిసిటీ కానీ ఫర్నిచర్ కానీ రెడీ టు యూజ్ ఉన్న బిల్డింగ్ని మేము గత ప్రభుత్వం తయారు చేసి పెడితే మీరు డైరెక్ట్ ఓపెన్ చేయడానికి మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకో మాకు అర్థం కావట్లేదు. మరి మీ ప్రైవేట్ సంస్థలు పెంచుకోవాలని చెప్పేసా, మరి ప్రభుత్వ విద్యా సంస్థల్ని మరి అణగదోయడం కూడా మరి కారణం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి వెంబడే ఈరోజు మేము నిరాహార దీక్ష అని చెప్పగానే మీరు వెంబడే 17 తారీఖు ఓపెన్ చేస్తామని చెప్పేసి వాట్సాప్ ద్వారా సోషల్ మీడియా ద్వారా మీరు తెలియజేస్తున్నారు. మరి వచ్చే నెల ఈ నెల 17వ తారీఖు మీరు పాఠశాలను ఓపెన్ చేయని ఎడల 18వ తారీఖు ఉదయం మేము మా పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేసి మరి పాఠశాల ఓపెన్ అయ్యే వరకు మేము నిరాహార దీక్షల్లోనే ఉంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మమ్మల్ని అడ్డుకున్నట్టుగా ఆ రోజు అడ్డుకుంటే మా ప్రాణాలు తెగించైనా సరే విద్యార్థులకు మరి భోజనం పెట్టించి చదివించాలని చెప్పేసి మా ఉద్దేశం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు కూడా మీరు ఈ రోజు ఇలా అడ్డుకున్నందుకు మా అంబేద్కర్ గారికి, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారికి, మరి ఎవరికి చెప్పుకోలేని మా గోడు మా అంబేద్కర్ గారికి ఈ రోజు వినతి పత్రం అందజేస్తున్నామని చెప్పేసి మా పార్టీ తరఫున ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి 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 కూడా చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ 17వ తారీఖు ఓపెన్ చేయని ఎడల 18 తారీఖు మేము ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరము మన విద్యార్థులతో వారి పేరెంట్స్ తో పాటు మేము నిరాహార దీక్ష కూర్చున్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై భీమ్.
ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద విద్యార్థుల గురించి BRS పార్టీ తరఫున ముందుండి ఈ యొక్క మండలంలోని విద్యార్థులందరూ కూడా విద్యావంతులు కావాలనే సదుద్దేశంతో ఎన్నో రోజులుగా ఆ కస్తూర్బా పాఠశాల కోసం కష్టపడినటువంటి మన మాజీ జడ్పీటీ సభ్యులు దశరథన గారి ఆధ్వర్యంలో అదే పాఠశాలని ప్రారంభించాలని ఈరోజు దానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలు, BRS కార్యకర్తలు కానీ, మరియు మన సింగిల్ విండో చైర్మన్ గంప వెంకటేష్ అన్న గారు, అలాగే మన సర్పంచ్ గారు అయినటువంటి మాజీ సర్పంచ్ గారు అయినటువంటి కడ్తాల్ సర్పంచ్ గారు ఎల్ఎన్ రెడ్డి గారు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. మీ యొక్క సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఈ సమయంలో కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన యొక్క కస్తూర్బా పాఠశాలలో చదివే విద్యార్థులు కేవలం మన యొక్క మధ్యతరగతి విద్యార్థులు, నిరుపేద విద్యార్థులు మాత్రమే ఇంట్లో చదువుతారు. ఈ యొక్క నిరుపేద విద్యార్థులు ఈ మధ్యతరగతి విద్యార్థులను కావాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పక్కన పెట్టిందా, లేకపోతే ఏ ఉద్దేశంతో మేము వాళ్ళు మన యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదని ఇలా గద్దెనెక్కి హామీలు ఇచ్చిర్రు. హామీలు ఎలాగో నెరవేర్చలేదు. హామీలు నెరవేర్చలేని ప్రభుత్వం కనీసం ఇలా BRS ప్రభుత్వం ఏర్పాటు చేసిన కస్తూర్బా పాఠశాలను కూడా ఇలా అన్ని రెడీ అయినాయి, కేవలం ఓపెనింగ్ చేయలేదు. ఎందుకంటే ఓపెనింగ్ కారణం కూడా ఉంది. ఇక్కడ ఓపెనింగ్ చేసే సమయంలో ఎంపీపీ అయినటువంటి ఎస్టీ, జెడ్పీటీసీ అయినటువంటి ఎస్టీ, వైస్ ఎంపీపీ అయినటువంటి ఒక దళిత వైస్ ఎంపీపీ ఉండడం వల్ల కేవలం కుట్రపూరితంగా ఇలా పేర్లు ఎక్కడ వస్తాయని ఈ కుట్ర కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ కుట్రలతోటి రాజకీయం చేసి ఈ యొక్క మండలంలోని అభివృద్ధిని వెనుకంజ చేస్తారా? ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుతుండు, ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుతూ ఈ ప్రజానీకానికి ఏం తెలియజేస్తుండు? ప్రభుత్వ పాఠశాలలు వద్దనుకుంటుండా? వాళ్ళ యొక్క ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ విద్యను ప్రజలకు అందించొద్దు అనుకుంటుండా? ఏంది ఈ ఉద్దేశం? దీన్ని కూడా మీ అందరూ గమనించాలి. ఎందుకంటే ఇలా BRS ప్రభుత్వం యుద్ధం నుంచి ఏర్పడిన పార్టీ, ఇలా BRS పార్టీ ఉద్యమాలకే ఏర్పడిన పార్టీ. ఈ ఉద్యమాలు కానీ ఈ కొట్లాటలు కానీ కొత్త ఏం కాదు. ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న విద్యార్థులకు కానీ ఎప్పుడైనా సరే అన్యాయం జరిగితే ముందుండి కొట్లాడనికే మేము సిద్ధంగా ఉన్నాం. ఈ కొట్లాటను కూడా ఇలా ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలీస్ శాఖ ద్వారా మమ్మల్ని అడ్డుకోనికే ప్రయత్నం చేస్తుంది. మీరు ఇలా అడ్డుకోవచ్చు, కానీ ఇలా అభివృద్ధిని మాత్రం గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని మాత్రం మీరు కళ్ళకు కనిపిస్తుంది. కనీసం మీరు దాని నుంచి ఆలోచన చేసి మన యొక్క మండలంలోని విద్యార్థులకు, వివిధ గ్రామాల నుంచి వస్తున్న విద్యార్థులకు ఇలా చదువును అందించడానికి.
గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసుకొని మరి ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి నూతనంగా ఏర్పడినటువంటి మండల కేంద్రంలో మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకోవాలి, మా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆకాంక్షతో కస్తూర్బా పాఠశాలకు శంకుస్థాపన చేయడం జరిగింది, పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో 2024-2025 సంవత్సరం విద్యా సంవత్సరం ప్రారంభమై 30 రోజులు గడుస్తున్న నేటికి పాఠశాల అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను పూర్తి చేసుకున్నప్పటికీ మరి ప్రభుత్వం ఎందుకు ప్రారంభోత్సవ విషయంలో మెతక వైఖరి ప్రదర్శిస్తుందో మాకు అర్థం కావడం లేదు. మేము అక్కడ మా రికమెండేషన్ల మీద సీట్లు ఇవ్వమని అడగలే, మా రికమెండేషన్ల మీద మాకు ఇంకేదో ఏర్పాట్లు చేయాలని మేము అడగలే. ఈ మండలానికి చెందినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు సరైన విద్యను అందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. 30 రోజులు అవుతుంది. అమ్మ ఆదర్శ అనే నినాదంతో మార్పు రావాలి అనేటువంటి ఒక సంకేతంతో ప్రభుత్వం ఏర్పడి 30 రోజులు అయినప్పటికీ మరి మిగతా పాఠశాలలన్నీ కూడా ప్రారంభమైనాయి. మరి ఒక్క మన కర్తాలని ఎందుకు KGBV పాఠశాల ప్రారంభానికి నోచుకోలేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అక్కడ ఏమైనా ఇంకా ఏర్పాట్లు పూర్తి కాలేదా?
మేము పర్సనల్గా సర్పంచ్ ఉన్న ఏదైతే ఫిబ్రవరి నెల నాటికున్నామో ఆనాటికే ఏర్పాట్లు కూడా మొత్తం పూర్తి చేసుకున్నాం. ఇంకా కొన్ని కొన్ని ఏర్పాట్లు, విద్యుత్ ఏర్పాట్లు అవి పూర్తి కాకున్నాయి, అవి కూడా పూర్తయి ఇప్పటికీ దాదాపు 2 నెలల సమయం అవుతున్నది. కానీ ఇంకా ప్రారంభం చేయడానికి మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ఎమ్మెల్యే గారు ఎందుకు నిరాసక్తత చూపుతున్నారో ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయాలి. ఇవాళ నేను ఎమ్మెల్యే గారిని ఒక విషయం అడుగుతా ఉన్నాను. మీరు కూడా విద్యావంతులు, లక్షల మంది విద్యార్థులకు విద్యాబోధన చేసిర్రు, మీరు కొన్ని వందల సంఖ్యలో పాఠశాలలు ఈరోజు నడుపుతున్నారు. మరి మీ పాఠశాలల ప్రారంభోత్సవంలో కానీ, మీ పాఠశాలలను 2024-25 సంవత్సర విద్యా సంస్థల్లో కొనసాగింపులో కానీ ఎందుకు నిర్లక్ష్యం వహిస్తలేరు? మీవేమో సమయంలో పాఠశాలను ప్రారంభించకుంటే 18వ తారీఖు నాడు ఖచ్చితంగా ఏది ఏమైనా, ఎంతమంది అడ్డొచ్చినా, ఎన్ని శక్తులు ఎదురొట్టినా, ఎంతమంది ఏకమైనా మా యొక్క పోరాటం ఆగదు. ఆమరణ నిరాహార దీక్ష ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మరి పోలీసు వారు మనం నిరోధించాలని ప్రయత్నించినప్పటికీ మనం శాంతియుతంగా చేస్తామని చెప్పి మరి వారికి చెప్పడంతో మరి మనకి అవకాశం కల్పించినటువంటి వారికి, అదేవిధంగా మరి ఇక్కడికి భయపడకుండా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రుల ద్వారా నేను మరొకసారి కోరుతున్నా, మీరు ఖచ్చితంగా 17వ తారీఖు నాడు ప్రారంభం చేయండి. విద్యార్థుల భవిష్యత్తుతో రాజకీయం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భీమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News channel.